హలో అండి, నా పేరు లక్ష్మి. lucky krish audio నవల్స్కి స్వాగతం. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నవల పేరు కపాల దుర్గం, చందమామ ధారావాహిక 17వ భాగం. రచన దాసరి సుబ్రహ్మణ్యం గారు. కోటగోడ నుంచి బాణం దెబ్బ తింటూనే చావు కేక పెట్టి తమ సైనికులిద్దరిలో ఒకడు వెలుపలికి పడటం చూస్తూనే గుర్రం మీద ఉన్న అజితుడు పక్కన ఉన్న సైనికులను హెచ్చరిస్తూ, ఈ చంద్రపుర రాజ్యం రాజు శత్రుంజయుడు నా దూతనే బాణంతో కొట్టిస్తాడా అని కేకపెట్టాడు. కోటగోడకు దాపులనున్న సైనికుల్లో కొందరు చప్పున ముందుకు పోయి విలవిలా కొట్టుకుంటూ పైనుంచి తలకిందులుగా పడుతున్న సైనికుణ్ణి నేల తాకకుండా పట్టుకుని నిలబెట్టారు. అజితుడు గుర్రం మీదే వాణ్ణి సమీపించి, ఒరే, భుజంలో గుచ్చుకున్న బాణానికి అంతగా వణికిపోతావెందుకు? యశవంత దేశపు సైనికులు మృత్యువుకైనా వెన్నుచూపరన్న కీర్తి ప్రతిష్టలు గల వాళ్ళు గదా, ఆ సంగతి మరిచావా అన్నాడు కోపంగా. సైనికుడు తన భుజంలో నిలువుగా గుచ్చుకున్న బాణం కేసి కోట గోడకేసి ఓ మారు చూసి, యువరాజా క్షమించండి, బాణం ఇలా భుజంలో కాక గుండెల్లో గుచ్చుకుందేమో అన్న భయంతో అలా చావుకేక పెట్టాను. నా తోటివాడికి నిజంగానే బాణం గుండెల్లో తగిలింది. వాడు కోటలో ఉన్న శత్రువుల మధ్య పడిపోయాడు అన్నాడు. అదంతా మేం చూస్తూనే ఉన్నాం. ఎక్కడో అరణ్యంలో నిధి దొరకగా శత్రుంజయుడి సైనికులంతా ఇంటిదారి పట్టారని మన చారులు వార్త తెచ్చారు కదా. మరి మీ మీద బాణం విసిరిన వాళ్ళెవరు? కోటలో ఎంతమంది శత్రు సైనికులు నీ కంటబడ్డారు అని అజితుడు అడిగాడు. ఇంతలో శస్త్రవైద్యుడొకడు సైనికుణ్ణి సమీపించి నడుము నుంచి వేళ్లాడుతున్న చిన్న పెద్ద కత్తుల పొది నుంచి తళతళా మెరుస్తున్న కత్తినొకదాన్ని చేతికి తీసుకుని, యువరాజా, ఒక్క క్షణం ఆగండి. ఒకవేళ ఈ బాణం విషం పూసిందైతే వీడు మీ ప్రశ్నలకు జవాబు ఇవ్వకుండానే ప్రాణాలుదిలే ప్రమాదం ఉంది అన్నాడు. తర్వాత నలుగురు సైనికులు గాయపడిన వాణ్ణి బలంగా ఒడిసి పట్టుకున్నారు. వాడు బాధతో అరుస్తుండగా శస్త్రవైద్యుడు బాణం గుచ్చుకున్న ప్రదేశాన చర్మాన్ని కొంచెం కోసి బాణాన్ని సునాయాసంగా బయటికి లాగి దాని అలుగుని పరీక్షించి చూస్తూ, ఇది విషం పూసిన బాణం కాదు. ఒరే బాబు, ఇంకా భుజం బాధ పెడుతున్నదా అన్నాడు. గాయపడిన వాణ్ణి పట్టుకున్న సైనికులు, అయ్యా, ఇంకా బాధ పెట్టడం ఏమిటి? ఇటు చూడండి, వీడు మూర్ఛపోవటమో కాక నిండు ప్రాణాలే వదిలేయటమో జరిగిపోయింది అన్నారు.
శస్త్రవైద్యుడు చప్పున చేతిలో ఉన్న బాణాన్ని కింద పడేసి నేల మీద కదలా మెదలకా పడి ఉన్న సైనికుడి శ్వాస నాడీ పరీక్షించి, వీణింకా ప్రాణం వదిలిపోలేదు. మన యువరాజుగారు చంద్రపుర రాజ్యాన్ని జయించి పట్టం కట్టుకునే వరకు వీడు బ్రతికి ఉండటం తథ్యం అంటూ వాడి ముఖాన ఇంత నీరు చల్లి గాయానికి కట్టుకట్టాడు. ఈ జరుగుతున్నదంతా గుర్రం మీద నుండి చూస్తున్న అజితుడు విసుక్కుంటూ, ఒక్క గాయపడిన సైనిక వెధవ చుట్టూ ఇంతమంది చేరి శుశ్రూషలా? అలా అయితే మనం యుద్ధాలేం చేయగలం, రాజ్యాలెలా జయించగలం అన్నాడు. ముఖానికి చల్లని నీరు తగలగాని అంతవరకు సొమ్మసిల్లి పడి ఉన్న సైనికుడు లేచి కూర్చుని గాయం కట్టుకేసి తృప్తిగా ఓసారి చూసుకుని, యువరాజా, కోటలో అంతగా సైనికులు లేరు. రాజు, మంత్రి, ఇద్దరు దృఢకాయులు, వాళ్లకు కొంచెం ఎడంగా ఇద్దరు ముగ్గురు సైనికులు మాత్రమే ఉన్నారు. కానీ మమ్మల్ని బాణాలతో కొట్టినవాడు మాత్రం సామాన్యుడు కాదు. వాడు ఒకే విల్లుకు రెండు బాణాలు సంధించడమే కాక కోటగోడ మీద ఉన్న మమ్మల్ని వాటితో గురిగా కూడా కొట్టాడు అన్నాడు. ఆ మాట వింటానే అజితుడు గుర్రం మీద అదిరిపడి, ఒకే విల్లు నుంచి రెండు బాణాలు ఏక సమయంలో వదలటమా? ఆశ్చర్యం! నీకేమైనా మతి చలించిందా? లేక కోటలో ఉన్నవాడు ఏకలవ్యుడు కాని అర్జునుడు గాని అయి ఉంటాడా అన్నాడు. కాస్త స్థిమితపడుతూ కత్తిపిడి మీద చేయి వేసి గాయపడిన సైనికుడు నేలచూపులు చూస్తూ, యువరాజా, నాకేం మతి చలించలేదు, చూపు మందగించలేదు. నిజానిజాలు తెలుసుకోవాలంటే తమరే స్వయంగా కోటగోడ మీదికి వెళ్ళండి అన్నాడు. ఆ వెంటనే దళనాయకుల్లో ఒకడు కత్తిదూసి సైనికుణ్ణి పొడవబోయిన వాడల్లా తమాయించుకుని, వరే నీచుడా, ముందు ముందు రాజ్యాలు పాలించవలసిన యువరాజుగారు శత్రువుల కోటగోడ ఎక్కి వాళ్ళ బాణాల దెబ్బకు నీలాంటి తుక్కు సైనికుడిలా ప్రాణాలు వదలమంటావా? ఛీ, ఇక నోరు మూసుకో అని అజితుడితో, యువరాజా, మీరేం తొందరపడకండి. కొద్దిసేపట్లో మంచి ధైర్యవంతులైన నలుగురు ఐదుగురు సైనికుల్ని కోటగోడపైకి పంపుతాను. వాళ్ళు శత్రుబలం ఏపాటిదో తెలుసుకుంటారు. తర్వాత మనం కోట ద్వారాలు బద్దలు కొట్టే పని ప్రారంభిద్దామన్నాడు. కోట వెలుపల అజితుడు, అతడి వెంట ఉన్న యశవంత నగరపు సైనికులు ఇలా గొడవలు పడుతుండగా కోట లోపల ఉన్న రాజు శత్రుంజయుడు, అతడి మంత్రి సైన్య సహాయం లేకుండా కోటను రక్షించటం ఎలా అన్న విషయం అనంతశర్మ, గజదొంగ నరేంద్రులతో చర్చిస్తున్నారు. అన్నా నరేంద్ర, ఆ వచ్చినవాడు అజితుడు. అతన్ని మనం లోగడ హరహర బైరాగి నుంచి కాపాడి ఏనుగు మీద యశవంత నగరానికి చేరుకునేలా దారి చూపాం. బహుశా అతడికి తన ప్రాణదాతలమైన మనిద్దరం లోపల ఉన్నామని తెలిసి ఉండదు. ఇంతకు అతడి వెంట ఉన్న సైన్యం ఏ పాటో తెలియటం లేదు అన్నాడు అనంతశర్మ.
నరేంద్రుడు అల్లంత దూరంలో గుండెలో బాణం తగిలి చచ్చిపడి ఉన్న సైనికుడికేసి ఓ మారు చూసి, ఒక్క బాణం దెబ్బకే ప్రాణాలొదిలే చచ్చు వెధవలతో యుద్ధమంటే నాకు చెడ్డ చిరాకు. వీడు చస్తూ చస్తూ నేనడిగిన ప్రశ్నకు చేతి 10 వేళ్ళు చూపించాడు. అంటే అజితుడి వెంట ఉన్న సైనికులు 10 మంది అనా, 10 వందలనా, 10 వేలనా? చిచి, సంగతేమిటో స్పష్టంగా చెప్పి చచ్చాడు కాదు అన్నాడు. అప్పటి వరకు రాజు శత్రుంజయుడితో చిన్నగా మాట్లాడుతున్న మంత్రి నరేంద్రుడికేసి 2 అడుగులు వేసి, ఇప్పటి పరిస్థితుల్లో ఆ అజితుడి వెంట ఎంత కొద్ది సైన్యం ఉన్నా మనకు ప్రమాదమే. మనకు తోడుగా అసలు సైనికులే లేరాయే. వాళ్లను పిలుచుకురాబోయిన సేనానాయకుడు అంతులేడు. మనకు ఇంటా బయట కూడా శత్రువులు, లోపల మాంత్రికులు, బయట శత్రురాజులు అన్నాడు. వీటన్నిటికీ తోడు నా ఒక్కగానొక్క కుమార్తె దుర్మార్గుడైన కపాల మాంత్రికుడి చేత అపహరించబడి మరెవరో గంధర్వుడికి దొరికిపోయింది. ఆహా, ఒక్కడికి ఇన్ని కష్టాలు ఏకకాలంలో సంప్రాప్తమవటం ఎన్నడైనా జరిగిందా అంటూ దీనంగా ముఖం పెట్టి రాజు మంత్రికేసి చూశాడు. మంత్రి మరింత దీనవదనుడైపోతూ, మహారాజా, ఆఖరుకు పుక్కిటి పురాణ కథల్లో కూడా ఒకేసారి ఇన్ని ఇక్కట్లు పైకొనగా ప్రాణాలతో నిలిచిన రాజులేడు. తమ గుండెదిటవు ప్రాణం మీద తీపి అద్భుతం అన్నాడు. రాజు శత్రుంజయుడికి మంత్రి మాటల్లో ఏదో పెడర్థం స్ఫురించి అనుమానంగా అతడికేసి చూసేంతలో ముందు రాజుగారి ప్రధాన క్షౌరకుడు అతన్ని దుడ్డుకర్ర పైకెత్తి వెన్నంటి తరుముతూ ఆస్థాన మాంత్రికుడు అక్కడికి వచ్చారు. క్షౌరకుడు రాజు కాళ్ల మీద పడిపోతూ, మహారాజా, ఆస్థాన మాంత్రికుడి నుంచి తమరు నన్ను కాపాడాలి అంటూ భోరున ఏడ్వసాగాడు. అనంత శర్మ ఆస్థాన మాంత్రికుడి దారి అడ్డగించి, నిన్ను పంపింది ఆ మాంత్రిక గురు శిష్యులకు ఏదైనా మత్తుమందు ఇచ్చి కాళ్ళు చేతులు బంధించి క్షౌరకుడి చేత నిలువున తల బోడులు చేయించమని. కానీ ఇప్పుడు నీ వాలకం చూస్తుంటే నువ్వే అతిగా మత్తు పదార్థాలు సేవించి బుర్ర తిరుగుడుగా వ్యవహరిస్తున్నట్టు కనపడుతుంది అన్నాడు కోపంగా. ఆస్థాన మాంత్రికుడు మత్తుతో తూలిపోతూ దుడ్డుకర్ర ఆసరాతో నిలదొక్కుని, అనంత శర్మ ప్రభు, తొందరపడకండి. ఆ కపాల మాంత్రికుణ్ణి హరహర బైరాగిని పాయసంలో నల్లమందు కలిపి తాగించి గురకలు పెడుతూ నిద్రపోయేలా చేశాను. పనిలో పనిగా నేను కాస్త ఆ పాయసం పుచ్చుకున్నాను. ఆహా, నల్లమందు కలిపిన పాయసం అప్పుడే క్షీరసాగరం నుంచి బయటపడిన అమృతం అంత తాజాగా ఉంటుందనుకోండి అన్నాడు. ఆ మరుక్షణం గజదొంగ నరేంద్రుడు భీకరంగా ఒక కేక పెట్టి ఆస్థాన మాంత్రికుడి మెడపట్టుకుని, ఒరే వాచాలుడా, నీకు చెప్పిన పనేమిటి, నువ్వు చేస్తుందేంటి? రాజుగారి ప్రధాన క్షౌరకుణ్ణి వెంటపడి తరిమి చంపచూస్తావా? అంత కన్ను మిన్ను కానని స్థితిలో ఉన్నావా అన్నాడు.
నరేంద్రుడి పట్టు విడిపించుకునేందుకు గిలగిలలాడుతున్న ఆస్థాన మాంత్రికుణ్ణి మంత్రి సమీపించి, అసలు సంగతేమిటి? కోటను శత్రువులు చుట్టుముట్టి మహారాజుగారి సింహాసనానికే ముప్పు తేనున్న ఈ తరుణంలో నువ్వు మంతులో మునిగి వెర్రిమొర్రి వేషాలేస్తున్నావా? నీకిదే రాజుగారితో చెప్పి శిరశ్ఛేదం చేయిస్తాను అన్నాడు. ఆ మాటలతో ఆస్థాన మాంత్రికుడి మత్తు దిగిపోగా భయంగా అందరికేసి ఓ మారు చూసి, మహారాజా, ఇందులో నా తప్పు ఏం లేదు. పనిలో పనిగా ఆ ఇద్దరి మాంత్రికుల మెడలు కోసివెయ్యమని మన ప్రధాన క్షౌరకుడికి చెప్పాను. కానీ వాడు నా ఆజ్ఞను ధిక్కరించి ఇటుగా పారిపోయి వచ్చాడు అన్నాడు. క్షౌరకుడు రాజు పాదాల ముందు నుంచి చరువున లేచి నిలబడి, అయ్యా, నా వృత్తి గడ్డాలు మీసాలు, అవసరమైతే తలలు బోడులు చేయటం తప్ప గొంతులు కోయటం కాదు అన్నాడు. అనంతశర్మ నవ్వుతూ క్షౌరకుడి భుజం తట్టి, ఆ మాంత్రికులిద్దరికీ నువ్వు చేయవలసింది అంతే. వాళ్ళు మరి కొంతకాలం ప్రాణాలతో ఉండటం మనకు అవసరం. వాళ్ళ మంత్రశక్తులు పనిచేయకుండా వాళ్ళ మంత్రదండాలు కూడా ఇక్కడికి తీసుకురా అన్నాడు. క్షౌరకుడు కోపంగా ఒకసారి ఆస్థాన మాంత్రికుడికేసి చూసి అరచేతి మీద కత్తిని పదును పెడుతూ అతిథి గృహం కేసి బయలుదేరాడు. అనంతశర్మ ఆస్థాన మాంత్రికుణ్ణి అతడి దుడ్డుకర్రతోనే భుజం మీద చిన్నగా పొడిచి, ఇప్పటికైనా ఈ లోకంలోకి వచ్చావా అని అడిగాడు. ఆస్థాన మాంత్రికుడు రెండు చేతులు జోడించి అనంతశర్మకు నమస్కరిస్తూ, శర్మ ప్రభు, ఈసారికి నా తప్పు కాయండి, ఏమిటి తమ ఆజ్ఞ అన్నాడు. అనంతశర్మ అతడికి జవాబు ఇవ్వబోతున్నంతలో గజశాలలోని మావటివాడొకడు గండబేరుండానికి కళ్ళాలు తగిలించి దానిమీద కూర్చుని కపాల మాంత్రికుడి మంత్రదండంతో దాని తల మీద పొడుస్తూ అక్కడికి వచ్చాడు. గండబేరుండం ఎంతో సాధువులా అతడు చెప్పినది చెప్పినట్లు చేస్తుంది. ఆ దృశ్యం చూసి రాజు శత్రుంజయుడు ఆనందపడిపోతూ అనంతశర్మ నరేంద్రులతో, మీరు వేసిన పథకం చక్కగా పారింది. కోటలో చేరిన భయంకర మాంత్రికులు వాళ్ళ వాహనం మన చెప్పు చేతల్లోకి వచ్చినట్టే అనుకుంటాను. ఇక కోట వెలుపల చేరిన శత్రువులను పారద్రోలే మార్గమేదో మీరే ఆలోచించాలి అన్నాడు. గజదొంగ నరేంద్రుడు కోట ద్వారం కేసి ఓ మారు చూసి, తమ్ముడు అనంత, మనిద్దరం కోట ద్వారం తెరుచుకుని ఆ అజితుడి దగ్గరికి వెళ్ళటం ఎలా ఉంటుందంటావు? మనం అతని ప్రాణదాతలం గదా అన్నాడు. అన్నా నరేంద్ర, ఇప్పుడు ఆ అజితుడు రాజ్యకాంక్షతో ఇక్కడికి వచ్చాడు. అలాంటి వాడికి ముందు మన బలం ఏపాటిదో తెలియబరచటం అవసరం. నువ్వు ఈ సునకభేరుండాన్ని ఎక్కి కోటగోడ మీదికి పోయి లోపల ఉన్నదెవరో అతడికి గుర్తు చేయటం బాగుంటుంది కదా అన్నాడు అనంతశర్మ.
ఆ వెంటనే నరేంద్రుడు ఒక్క దూకున పోయి శునకభేరుండం మీద ఉన్న మావటివాడి నుంచి మంత్రదండాన్ని తీసుకుని దానిమీద కూర్చుంటూ, భేరుండా, ఏది రెక్కలు చాచి కోటగోడ మీదకి పోయి వాలు అన్నాడు. శునకభేరుండం కర్ణ కఠోరంగా ఒక కేక పెట్టి తన మీద ఎక్కిన నరేంద్రుడితో పాటు రివ్వున గాలిలోకి లేచి కోటగోడకేసి బయలుదేరింది. హఠాత్తుగా కోటగోడ మీదికి వచ్చి వాలిన శునకభేరుండాన్ని చూస్తూనే అజితుడి వెంట ఉన్న వందలాది సైనికులు భయకంపితులైపోయి హాహాకారాలు చేశారు. గుర్రం మీద ఉన్న అజితుడు కూడా భేరుండాన్ని చూసి నివ్వెరపోతూ, ఏమిటి వింత, కుక్కతల పక్షి ఆకారం అన్నాడు తన పక్కనే ఉన్న ఆస్థాన వైద్యుడితో. శస్త్రవైద్యుడు భేరుండం కేసి 1-2 క్షణాల పాటు కన్నార్పకుండా చూసి ఏదో రహస్యం తెలుసుకున్నవాడిలా కనుబొమలు ఎగరవేస్తూ చిన్నగా నవ్వి, యువరాజా, ఈ వింత ఆకారాన్ని చూసి మనం వినోదపడటం తప్ప భయపడవలసిన అవసరం లేదు. మన పూర్వులు ఎంతగానో పరిశోధించి తాటాకులపై ఎక్కించి పోయిన వైద్యశాస్త్రాల్లో దేనిలో కూడా ఇలాంటి వింతరూప ప్రసక్తి లేదు అన్నాడు. ఆ జవాబుకు యువరాజు అజితుడు కోపం తెచ్చుకుని, నువ్వనే శాస్త్రాల్లో ఉన్నదో లేదో నాకు తెలియదు. ఒకవేళ వాళ్ళు లేదన్నంత మాత్రాన మనకు ఎదురుగా కోటగోడ మీద నిలబడి ఉన్న ఈ భయంకరాకారం లేకుండా పోతుందా? ఏమిటి చాదస్తపు మాటలు అన్నాడు. అంతలో ఇద్దరు దళనాయకులు పరుగు పరుగున అజితుడి దగ్గరకు వచ్చి, యువరాజా, ఇప్పుడేం చేయటం? మన సైనికులు కోటగోడ మీద ఉన్న ఈ భయంకర పక్షి జంతువును చూసి బెదిరిపోయేలా ఉన్నారు అన్నాడు. ఆ వెంటనే అజితుడు కత్తి దూసి పైకెత్తి పెద్ద గొంతుతో, ఒరే యశవంత దేశపు వీర సైనికులారా, భయపడకండి. ఆ కోట గోడ మీద ఉన్నది పక్షి కాదు, మృగము కాదు. ఎవడో చంద్రపుర రాజు శత్రుంజయుడి ఆస్థాన పగటి వేషగాడు మనను భయపెట్టేందుకు ఈ వింత వేషం కట్టి కోటగోడ మీదికి వచ్చాడు. మీరు భయపడక వాడి మీద బాణప్రయోగం చేయండి. సూటిగా ఆ వేషగాడి బాణంతో గాని ఈటెతో గాని కొట్టగల ప్రతి ఒక్కడికి 10 కాసుల బంగారం బహుకరిస్తాను అన్నాడు. తమ యువరాజు చూపిన బంగారం ఆశ కోటగోడ మీద ఉన్న శునకభేరుండం కదలా మెదలక ఉండిపోవటం చూసిన సైనికులలో కొందరు ధైర్యం తెచ్చుకుని శునకభేరుండం కేసి బాణాలు ఈటెలు విసిరారు. అప్పటి వరకు భేరుండం మీద కూర్చుని యువరాజు అజితుడెక్కడ ఉన్నాడా అని పరీక్షగా చూస్తున్న గజ దొంగ నరేంద్రుడు తన కేసి ఈటెలు బాణాలు రావటం చూస్తూని కోపం తెచ్చుకుని తన చేతిలో ఉన్న కపాల మాంత్రికుడి మంత్రదండంతో భేరుండం తల మీద గట్టిగా కొట్టాడు. మంత్రదండం దెబ్బతింటూనే భేరుండం తన బలమైన రెక్కలు చాచి గట్టిగా ఆడించింది. అప్పుడు లేచిన గాలి తాకిడికి అజితుడు సైనికులు వదిలిన బాణాలు ఈటెలు దూదె పింజెల్లా దూరంగా గాలిలోకి ఎగిరిపోయినాయి. ఈసారి భేరుండం మరింత కర్ణ కఠోరంగా ఒక అరుపు అరిచింది. యువరాజు అజితుడితో పాటు సైనికులందరూ పారిపోయేందుకు కూడా కాళ్లాడక గడగడా వణికిపోతూ దిక్కులు చూడసాగారు. ఇది అవకాశంగా తీసుకుని గజదొంగ నరేంద్రుడు పెద్దగా గొంతెత్తి, ఈ మాట్లాడుతున్నది పూర్వాశ్రమంలో గజదొంగ, ప్రస్తుతం చంద్రపుర రాజ్యం సర్వసేనాని అయిన నరేంద్రుడు. నేనిప్పుడు అధిరోహించి ఉన్న వింత రూపాన్ని మీరు నిజంగానే చూస్తున్నారు, కలగనటం లేదు. ఇది పక్షి మృగజాతుల మేలి సంకరం అయిన శునకభేరుండం. దీని పాత యజమాని మహా మంత్రవేత్త అయిన కపాల మాంత్రికుడు. అతడి శిష్యుడైన హరహర బైరాగి నుంచి అరణ్యంలో యువరాజు అజితుణ్ణి నేను, నా తమ్ముడైన అనంత శర్మ కాపాడాం. ఆ అజితుడేనా ఇప్పుడు ఈ చంద్రపుర కోట మీదికి దాడికి వచ్చిన కృతజ్ఞుడు అన్నాడు. యువరాజు అజితుడు గజదొంగ నరేంద్రుడి కంఠాన్నే కాక భేరుండం మీద ఉన్న అతడి ఆకారాన్ని కూడా గుర్తించాడు. ఆ వెంటనే అతడు రెండు చేతులు పైకెత్తి, మహాసేనాని నరేంద్ర, అరణ్యంలో నాకు భయంకర మాంత్రికుడైన హరహర బైరాగి నుంచి నువ్వు ప్రాణరక్షణ చేసిన సంగతి బతికున్నంతకాలం మరువలేను అన్నాడు. అలాగా, మరైతే ఈ కోట మీదకి ఎందుకు దాడికి వచ్చావు అన్నాడు నరేంద్రుడు కోపంగా. మహాసేనాని, ఈ పొరపాటుకు చింతిస్తున్నాను. తమరు చంద్రపుర రాజ్య మహాసేనానులైన సంగతి నాకు తెలియదు. ఆ కారణంగా మాకు జన్మశత్రువైన శత్రుంజయుణ్ణి యుద్ధంలో ఓడించదలిచి బయలుదేరాను. ఇప్పుడు వెనుతిరిగి మా యశవంత నగరం తిరిగి పొమ్మని సెలవా అని అడిగాడు అజితుడు. యువరాజు అజితుణ్ణి అలా పోనివ్వటం మేలవుతుందో కీడవుతుందో తేల్చుకోలేక నరేంద్రుడు, అజిత, నీ మాటల వల్ల నువ్వింకా నీ ప్రాణదాతల పట్ల కృతజ్ఞుడివై ఉన్నట్టు తెలుసుకున్నాను. ఇప్పుడు ఏం చేయటమా అనేది నిర్ణయించవలసినవాడు నా తమ్ముడైన అనంతశర్మ. అతడు వయసులో పిన్నగాని వివేకంలో నాకన్నా మిన్న అని తల తిప్పి కోటలోపలికి చూస్తూ, తమ్ముడు అనంత, నువ్వు వెంటనే కోటగోడపైకిరా. అజితుడిప్పుడు యుద్ధం కాదు, శాంతి కోరుతున్నాడు అన్నాడు. నరేంద్రుడి మాటలు వింటూనే రాజు శత్రుంజయుడు పట్టరాని ఉత్సాహంతో కత్తి దూయబోయిన వాడల్లా తమాయించుకుని పక్కనే ఉన్న తన మంత్రితో, మహామంత్రి, ఇప్పుడేం చేయటం బాగుంటుందో సలహా ఇవ్వు. ఈ అజితుణ్ణి బందీగా పట్టుకుని శిరశ్ఛేదం చేసి తలను కోటకొమ్మకు వేలాడదీద్దాం.
నా తాతగారికి వీడి తాతగారు పూర్వం అలాంటి శిక్షే విధించారు. మహారాజా, కంఠానికి కంఠం, శిరస్సుకు శిరస్సు అన్నదే కదా సుక్షత్రియ ధర్మం. కనుక ఈ శత్రు యువరాజు తలను తక్షణం శరీరం నుంచి వేరు చేయించండి అన్నాడు మంత్రి. కోటగోడ మీదికి పోయే ప్రయత్నంలో ఉండి ఈ రాజు మంత్రుల సంభాషణ విన్న అనంతశర్మ ఉగ్రుడైపోతూ, రాజు మంత్రులకు సమయజ్ఞత ఏమాత్రం ఉన్నట్టు లేదు. అవతల యువరాణి చారుమతి ఎక్కడో నిర్బంధంలో ఉంది. ఇక్కడ సైన్యమంతా మాంత్రికుడి బంగారం తీసుకుని చెల్లా చెదరైంది. ఈ విషమ పరిస్థితుల్లో పాత పగలు తీర్చుకుంటారా అని అడిగాడు. రాజు శత్రుంజయుడు ఆ ప్రశ్నకు బిక్కచచ్చిపోయాడు. మంత్రి నీళ్లు కారిపోతూ తల పక్కకు తిప్పుకున్నాడు. అనంతశర్మ రాజు మంత్రులకేసి అసహ్యపడుతున్నట్టు చూసి, మీ నిర్ణయం ఏమిటి? మీరు మీరు పాత కక్షలు తీర్చుకోదలిస్తే నేను అన్న నరేంద్రుడు మా దారిన మేం పోతాం. లోపల ఉన్న మాంత్రికుల్ని, బయట ఉన్న శత్రు సైనికుల్ని మీ ప్రతాపంతో లొంగదీసుకోండి అన్నాడు. అనంతశర్మ ఇలా అనగానే రాజు శత్రుంజయుడు వెలవెలబోతూ, శర్మ, ఏదో సమయానికి దుర్మరణం పాలైన మా తాతగారు గుర్తుకు వచ్చి అలా మాట్లాడాను. నన్ను, నా రాజ్యాన్ని, నా ఒక్కగానొక్క కుమార్తెను కాపాడవలసిన శక్తి సామర్థ్యాలు నీకు, నీ అన్న అయిన నరేంద్రుడికి మాత్రమే ఉన్నాయి. ఇక్కడ అంతా మీ నిర్ణయాలను అనుసరించే జరిగిపోతుంది. నేను నా మంత్రి మీ మాటకు కాదనము అన్నాడు. ఆ జవాబుకు తృప్తిపడి అనంతశర్మ చప్పున కోటగోడ మీదికి వెళ్ళాడు. గజదొంగ నరేంద్రుడు దిగువనున్న అజితుడి సైనికులను చూపుతూ, తమ్ముడు అనంత, ఇప్పుడేం చేయటం అన్నాడు. అనంత శర్మ కొంచెంసేపు ఆలోచించి, అన్నా నరేంద్ర, ఈ చంద్రపుర రాజు శత్రుంజయుడి కన్నా ఆ యశవంత నగర రాజు యశకేతుడు అన్నిటా బలవంతుడు. బలవంతుడు బలహీనుల మధ్య శాంతికి అవకాశం తక్కువ. అందువల్ల మనం ముందుగా మన శక్తి సామర్థ్యాలు ఎలాంటివో ఈ అజితుడి సైనికుల ముందు ప్రదర్శించటం అవసరం. తర్వాత వాళ్ళు యశవంత నగరం చేరినప్పుడు తమ తోటి సైనికులకు మన శక్తి సామర్థ్యాల సంగతి చెప్తారు అన్నాడు. బాగానే ఉంది, కానీ మనం ఆ శక్తి ప్రదర్శన ఏ రూపంలో చేయగలం అని అడిగాడు. అన్నా, ఆ సంగతి నాకు వదులు అని అనంతశర్మ కోట దిగువనున్న అజితుణ్ణి సైనికులను ఉద్దేశించి, ఓ యశవంత నగర యువరాజు సైనికులారా, జాగ్రత్తగా వినండి. ఈ క్షణాన కోరితే మేం మీ నగరాన్ని అతి తేలికగా జయించి రాజు శత్రుంజయుడి పరం చేయగలం. కానీ మేము అలా చేయదలుచుకోలేదు. ఒకవేళ మీలో కొందరు నావి ప్రగల్భాలని భావించవచ్చు.
అని నరేంద్రుడి కేసి తిరిగి, అన్నా నరేంద్ర, నువ్వొకసారి శునకభేరుండంతో ఈ సైనికుల మీదుగా 2-3 సార్లు గాలిలో ఎగిరి తిరిగి ఇక్కడికి రా. దానితో వీళ్లకు రాజు శత్రుంజయుడికి పెద్ద సైన్యం లేకపోయినా ఒక్క శునకభేరుండంతో ఎంత అల్లకల్లోలమైనా చేయగలడని తెలిసిపోతుంది అన్నాడు. గజదొంగ నరేంద్రుడు, ఆహా, ఇది మంచి ఎత్తుగడ అంటూ అనంతశర్మను మెచ్చుకుని సైనికులతో, ఒరే యశవంత నగర సైనికులారా, భయపడి పారిపోకండి. మా బలం, మా వాహనమైన ఈ శునకభేరుండం శక్తే మీ ముందు ఉచితంగా ప్రదర్శించదలిచాం అంటూ మంత్రదండంతో శునకభేరుండం తల మీద గట్టిగా కొట్టి కళ్ళాలు బలంగా లాగుతూ, భేరుండా, కోటగోడ మీద నుంచి ఒక్కసారి లేచి ఈ సైనికుల తలల మీదుగా గాలిలో 2-3 గిరికీలు కొట్టు అన్నాడు. శునకభేరుండం రివ్వున గాలిలోకి లేచి యశవంత నగర సైనికుల మీదుగా తిరుగుతూ బలంగా రెక్కలాడించసాగింది. ఆ గాలి తాకిడికి కొందరు సైనికులు నేల మీద కాళ్ళు నిలదొక్కుకోలేక వెలికిలా బోర్లా పడసాగారు. ఆ సమయంలో గుర్రాల మీద ఉన్న వాళ్లలో ఒకడు గుర్రం బెదిరిపోవటంతో దబీమంటూ కింద పడ్డాడు. గుర్రం పెద్దగా సకిలిస్తూ పరిగెత్తసాగింది. ఏం జరుగుతుందో నరేంద్రుడు గ్రహించే లోపలే శునకభేరుండం వేగంగా పోయి గుర్రాన్ని నోట కరుచుకుని ఆకాశంలోకి లేచింది. నరేంద్రుడు శునకభేరుండం కళ్ళాలు బలంగా లాగి దాన్ని తిరిగి కోటగోడ మీదకి తీసుకువచ్చాడు. గుర్రాన్ని తృప్తిగా తింటూ రెక్కలార్చుతున్న భేరుండాన్ని చూసి అనంతశర్మ సంతోషంగా, అన్నా నరేంద్ర, ఈ జరిగిందంతా చూసిన యశవంత దేశ సైనికులు ఇక జన్మలో ఈ శత్రుంజయ రాజు మీదకి యుద్ధానికి రారు. యువరాజు అజితుణ్ణి కోటలోపలికి ఆహ్వానించి అతడికి రాజు శత్రుంజయుడికి మధ్య స్నేహ ప్రమాణం చేయించటం బావుంటుంది. ఆ తర్వాత మనం నిశ్చింతగా యువరాణి చారుమతిని నిర్బంధం నుంచి విడిపించుకు వచ్చేందుకు కపాలదుర్గానికి బయలుదేరవచ్చు అన్నాడు. నరేంద్రుడుకు ఇందుకు ఒప్పుకున్నాడు. అనంతశర్మ అజితుణ్ణి కొందరు అంగరక్షకులతో కోట లోపలికి రావలసిందిగా ఆహ్వానించాడు. సంగతి విన్న రాజు శత్రుంజయుడు 10 మంది భటులను పంపి కోట ద్వారాలు తెరిపించాడు. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.